సో వ్యూవర్స్, ఈరోజు వారాహి సిల్క్స్లో మనం చూస్తున్నాం బ్యూటిఫుల్ బనారస్ యాంటిక్ జెరీ శారీస్ అన్నమాట. సో ఇదంతా మంచి రెడ్ ఇంకా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, కాంట్రాస్ట్లో ఇచ్చారు. పైన ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది, యాంటిక్ జరీ ఇలా క్రాస్ లైన్స్ లాగా ఇచ్చారు. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి యాంటిక్ జరీ తోటి ఫిల్లింగ్ వస్తుంది. చూడండి, ఇట్లా మంచి షైనింగ్తో ఉంటుంది. ఈవినింగ్ పార్టీస్ అకేషన్స్కి చాలా బాగుంటుంది. సో సెకండ్ వైపు వచ్చేసి ఇట్లా డైమండ్ ప్యాటర్న్లో కొంచెం ఇట్లా క్రాస్ లైన్స్ లాగా డిజైన్ ఇచ్చారనమాట. లెంది బార్డర్ వస్తుంది. సో కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది మనకి. అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది ఇలా. శారీలో బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇట్లా లైన్స్ లాగా డిజైన్ వచ్చిందన్నమాట. యాంటిక్ జరీ తోటి లైన్స్ వచ్చాయి. సో ఎడ్జెస్లో ఇట్లా స్మాల్ బార్డర్ వస్తుంది, ఏదైనా డిజైనింగ్ చేయించుకోవచ్చు మనం. చాలా బాగుంది శారీ. సో మరి ఈ శారీలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, చూద్దాం. సో అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి. సో ఇది వచ్చేసి copper sulphate blue with maroon కాంబినేషన్లో వచ్చింది. ఇట్లా స్మాల్ బార్డర్ ఉంటుంది and big border, complete antique zari. So ఇది వచ్చేసి మంచి గోల్డ్ విత్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. సో బిగ్ బార్డర్ ఉంటుంది, ఇలా స్మాల్ బార్డర్. మిడిల్ పార్ట్లో అంతా కూడా ఇట్లా వేవీ డిజైన్. సో కలర్ని బట్టి మనకి డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. గోల్డ్లోనే కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. మంచి gold antique zari with blue combination. So ఇవన్నీ కూడా మనకి కూకట్పల్లి బ్రాంచ్లో వచ్చినటువంటి న్యూ కలెక్షన్. సో ఇక్కడ నేను కొన్నే చూపించాను, మీరు కనుక బ్రాంచెస్ని విజిట్ చేస్తే చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ వారాహి వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. బ్రాంచెస్ అయితే తెలుసు కదండి, జూబ్లీ హిల్స్ అండ్ అలాగే కూకట్పల్లి రోడ్ నెంబర్ వన్లో ఉంది మన వారాహి సిల్క్స్. తప్పకుండా విజిట్ చేయండి.